కార్తీకమాసం అంటేనే శివునికి అతి ఇష్టమైన కార్తీక మాసం. ఈ మాసంలో గంభీరావుపేట బ్రహ్మసూత్ర శివాలయంలో భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి దీపాలు వెలిగించి శివలింగానికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకుంటారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని రామాలయంలో బ్రహ్మసూత్ర శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని కార్తీక సోమవారం ఆలయంలో దీపారాధన, శివలింగానికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళా భక్తులు ఆలయంలో దీప అలంకరణ చేసి దీపోత్సవం నిర్వహించి స్వామివారిని దర్శించుకుని భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో సాహెబ్ దేవదాసు గౌడ్, కల్వకుంట్ల మమత కిషన్ రావు, ఆలయ పూజారి రాచర్ల శ్వేత రాజు పంతులు, దేవసాని కృష్ణ, కృష్ణమూర్తి, పసుపునూరి మహేష్, చేపూరి కిషన్, అక్కపల్లి నాగరాజు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
గోవింద హరి గోవింద.
అందరు వస్తారు.
సభాసదేతే.
ఓకే.
కార్తీక మాస సందర్భంగా ప్రతి సంవత్సరం శివాలయంలో విశేషమైన పూజలు, భజనలు, అభిషేకాలు అన్నీ చాలా విశేషంగా జరుగుతాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. బాగా సత్యమున్న శివుడు. బ్రహ్మసూత్ర శివాలయం కాబట్టి దీనికి చాలా విశేషం ఉంటుంది. మనం ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. కాబట్టి ఎక్కడెక్కడి నుండో అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటారు ఇక్కడ.
శ్రీమాత్రే నమః. మహాదేవ. ఈ కార్తీక మాసం అంటే చాలా విశేషమైంది. ఎందుకు దీపాల వరుస, ఈ దీపాలు ఎందుకు పెడతారంటే మా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి, మబ్బుల పూట ఉంటుంది కాబట్టి దానికి దీపాల వరుస పెడుతుంటుంటే చాలా విశేషమైనట్టు అది వెలుగు ఇస్తుంది అంటారు అందరికీ. ఈ కార్తీక మాసంలో అభిషేకాలు కాబట్టి ఈ బ్రహ్మసూత్ర లింగంలో శివ అన్న నామస్మరణ చేసిన, భజన చేసిన, పారాయణం.